Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ విలువైన సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియపరచాలని ఆశిస్తున్నాను. దయచేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ యొక్క వీడియో అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి దేవుని మహాకృపను బట్టి ఇప్పటికీ 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల్లో దేవుని కృపను బట్టి 1000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారు. దేవుని మహాకృపను బట్టి 4000 అవర్స్ కూడా పూర్తయ్యి మన ఛానల్ మానిటేషన్ అయింది. ఇదంతా కూడా ఒకటి దేవుని కృప వలన, రెండోది మీరందరూ సపోర్ట్ చేయటం వల్లనే, మీరందరూ సపోర్ట్ చేసి సహకరించడం వల్లనే మన యూట్యూబ్ ఛానల్ అనేది మానిటేషన్ పూర్తయింది. చాలా కష్టమైన పని అయినప్పటికీ కూడా ఈ 8 నెలల్లో మన యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది మానిటేషన్ అవ్వటం దేవుని కృప. మీరందరూ కూడా చాలా హెల్ప్ చేశారు, చాలా సహాయం చేశారు మీరందరూ. అందరిని బట్టి మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. మీరు ఇప్పుడు ఎలా సహకరించారో అదేవిధంగా మన ఈ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుని మహాకృపను బట్టి మన ఛానల్ మానిటేషన్ అయింది. అదేవిధంగా దేవుని కృపను బట్టి ఐడెంటిటీ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. దేవుని కృపను బట్టి గూగుల్ పిన్ మరి పోస్ట్ ఆఫీస్ ద్వారా మన అడ్రస్కు రావటం జరుగుతుంది. ఈ విషయం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈ వారంలో గూగుల్ పిన్ను పోస్ట్ ఆఫీస్ ద్వారా అడ్రస్కు రావటం జరుగుతుంది. ఇదంతా కూడా మీ యొక్క గొప్ప సహకారం అని నేను ఎలాంటి ముఖ స్తుతి లేకోకుండా తెలియపరుస్తున్నాను. మీరందరూ సహకరించారు. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం వల్లనే మన ఛానల్ ఇంతగా ముందు కొనసాగటం జరుగుతున్నది. దేవుని మహాకృపను బట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.